అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. Narada మీడియాకి స్వాగతం. ఒక పేద హిందూ యువకుడు, ఒక ఫ్యాక్టరీ కార్మికుడు, తన కుటుంబానికి అతనే ఏకైక ఆధారం దీపు చంద్రదాస్. ఈరోజు అతను లేడు. అతన్ని చట్టం చంపలేదు, కోర్టు చంపలేదు, మతోన్మాద మూకలు చంపాయి. ఈ దుర్ఘటన డిసెంబర్ పద్దెనిమిది రాత్రి తొమ్మిది గంటల సమయంలో బంగ్లాదేశ్లోని మైమన్సింగ్ జిల్లాలోని భలూకా ఉపజిల్లా దుబాలియాపార ప్రాంతంలో జరిగింది. అతని పైన దాడికి కారణం అతను మహమ్మద్ ప్రవక్త పైన వ్యాఖ్యలు చేశాడు అనే ఆధారం లేని ఆరోపణ. దీపు పైన ఉన్న వ్యక్తిగత ద్వేషం కారణంగానో లేకపోతే హిందుత్వం పైన హిందువులపైన వ్యతిరేకత కారణంగానో దారిని పోయేవాడు ఒకడు దీపు చంద్రదాస్ మహమ్మద్కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశాడని ఆరోపించాడు. అంతే, వందల మంది మతోన్మాద రాకాసి మూకలు దీపు పైన పడ్డాయి. అతన్ని హత్య ఎంత దారుణం అంటే అతన్ని కొట్టి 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 చంపారు. శవాన్ని చెట్టు కట్టేశారు, నిప్పంటించారు. ఇది హత్య కాదు, పబ్లిక్ ఎగ్జిక్యూషన్. ఈ దృశ్యాలు కేవలం స్థానికులను మాత్రమే కాదు, మొత్తం ప్రపంచాన్నే వణికించాయి. ఇదంతా పోలీసుల ముందే జరిగింది. పోలీసులు కేవలం ప్రేక్షకులుగా మిగిలిపోయి చోద్యం చూస్తూ నిల్చుండిపోయారు. పోలీసులు ఆఖరణ దీపు చంద్రదాస్ శవాన్ని తీసుకెళ్లి మైమన్ సింగ్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి చేర్చారు. అసలు మొదట కేసే నమోదు కాల, కుటుంబాన్ని వెదుకుతున్నాం అని సమాధానం చెప్పారు పోలీసులు. ఇదే బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువులకు జరుగుతున్నటువంటి న్యాయం. ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్త వీడియో ఒకటి బయటకు వచ్చింది. దీపు చెప్పులు లేకుండా నీలిరంగు స్వెటర్ ధరించి పోలీస్ యూనిఫామ్లో ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నాడు. అంటే అర్థం ఏంటి? అతను పోలీస్ కస్టడీలో ఉన్నాడా, లేకపోతే పోలీసుల రక్షణ కోరాడా? ఆ వీడియోలో అతను నేను ఏ తప్పు చెయ్యలేదు, ఇది కుట్ర అని చెబుతున్నాడు. అయినా సరే అతన్ని తిరిగి మూకల చేతికి ఎవరు అప్పగించారు, ఎలా అప్పగించారు? ఈ ఘటన పైన అజ్ఞాతంలో ఉన్న బంగ్లాదేశీ రచయిత్రి తస్లీమా నస్రీన్ షాకింగ్ వివరాలు వెల్లడించారు. ఆమె మాటల్లో తన ముస్లిం కొలీగ్తో దీపుకి చిన్న గొడవ జరిగింది. దాంతో అతను ఇతను ప్రవక్తను అవమానించాడు అని జనసమూహంలో అరిచాడు. దాంతో మతోన్మాద మూకకి దీపు లక్ష్యంగా మారాడు. పోలీసులు అసలు కుట్ర చేసిన వ్యక్తిని ఇప్పటి వరకు పట్టుకోలా. పోలీసులు కూడా మతోన్మాద జిహాదులో పాలు పంచుకున్నారా, లేకపోతే మతోన్మాద మూకలకి భయపడ్డారా? ఎందుకు దీపుని మూకల చేతికి అప్పగించారు అని తస్లీమా నస్రీన్ ప్రశ్నిస్తున్నారు. ఈ హత్యతో పాటుగా బంగ్లాదేశ్ అంతటా అల్లర్లు మొదలయ్యాయి. కారణం radical politician, political leader Sharif Osman Hadi మరణం. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నటువంటి షరీఫ్ ఉస్మాన్ హదీని ఎవరో దుండగులు తుపాకీతో కాల్చారు.
సింగపూర్లో చికిత్స తీసుకుంటూ చివరికి అతను చచ్చిపోయాడు. దీంతో బంగ్లాదేశ్ వ్యాప్తంగా మీడియా ఆఫీసులపైన దాడులు మొదలయ్యాయి. బంగ్లాదేశ్ స్థాపకుడు షేక్ ముజిబుర్ రెహమాన్ ఇంటిని మతోన్మాద మూకలు తగులబెట్టేశాయి. అవామీ లీగ్ లీగ్ నేతల ఇళ్లు తగలబెట్టారు. భారత్ డిప్యూటీ హైకమిషన్ పైన రాళ్ల దాడికి తెగబడ్డారు. బంగ్లాదేశ్ దేశం మొత్తం కూడా అగ్నిగుండం అయిపోయింది. దీంతో ఈ హింసకు కారణమైనటువంటి ఏడుగురిని అరెస్ట్ చేసినట్లుగా చివరికి Bangladesh government chief adviser Mohammad Yunus ప్రకటించారు. బంగ్లా ప్రభుత్వం ర్యాపిడ్ యాక్షన్ బెటాలియన్ ఆపరేషన్ మొదలుపెట్టామని చెప్తా ఉంది. కానీ ఇవి సరిపోతాయా? దీపు చంద్రదాస్ హత్య తర్వాత బంగ్లాదేశ్ ప్రభుత్వానికి దేశవ్యాప్తంగా తీవ్ర విమర్శలు ఎదురవుతా ఉన్నాయి. బంగ్లాదేశ్లో మైనారిటీల భద్రత పైన ప్రపంచవ్యాప్తంగా ప్రశ్నలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. బంగ్లాదేశ్ పైన అంతర్జాతీయ ఒత్తిడి పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మహమ్మద్ యూనస్ నేతృత్వంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ ప్రభుత్వం కంటి తుడుపు చర్యల్లో భాగంగానే ర్యాపిడ్ యాక్షన్ బెటాలియన్ని రంగంలోకి దించింది. జస్ట్ డ్యామేజ్ కంట్రోల్ కోసమే బంగ్లాదేశ్ ప్రభుత్వం ఈ చర్యలకు పూనుకునేదనేది పసిపిల్లలకు కూడా ఈజీగా అర్థమైపోయేటువంటి సత్యం. ఇది కేవలం ప్రపంచాన్ని మభ్యపెట్టే ఒక షో అని అందరికీ తెలుసు. ఈ మొత్తం పరిణామాలపైన భారత విదేశాంగ శాఖ ఘాటుగా స్పందించింది. జరిగిన అమానుషం పైన బంగ్లాదేశ్ మీడియా తప్పుదోవ పట్టిస్తూ ఉందని, దీపుదాస్ the barbaric killing అని, బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువులపైన దాడులు ఆందోళనకరమని భారత విదేశాంగ శాఖ పేర్కొంది. న్యూఢిల్లీలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ హై కమిషన్ ఎదుట కొంతమంది యువకులు నిరసన కూడా తెలిపారు. ఇప్పుడు అన్నిటికంటే పెద్ద ప్రశ్న, దీపు కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు? అతనికి వికలాంగుడైనటువంటి ఒక తండ్రి, తల్లి, భార్య, చిన్న బిడ్డ ఉన్నారు. వీళ్ళందరి ఏకైక పోషకుడు దీపుదాసే. ఇప్పుడు ఆ కుటుంబానికి దిక్కెవరు? భారత్కి పారిపోవడానికి వాళ్ళ దగ్గర డబ్బు లేదు. బంగ్లాదేశ్లో వాళ్ళకి న్యాయం జరుగుతుందన్న గ్యారంటీ ఏం లేదు. దీపు చంద్రదాస్ది కేవలం ఒక్క హత్య కాదు, ముస్లిం దేశాలలో నివసిస్తున్న మైనారిటీ హిందువుల దుస్థితికి ఇది ఒక నిదర్శనం. మైనారిటీ హిందువులపైన తమ అసహనాన్ని వెలిబుచ్చడానికి, వాళ్ళని అంతం చేయడానికి, భయభ్రాంతులను చేయడానికి దైవ నింద అనేది ఇప్పుడు అక్కడి ఇస్లామిక్ మతోన్మాదులకు ఒక ఆయుధం. ప్రపంచంలో ఎక్కడైనా, ఏ దేశంలోనైనా చట్టం నిద్రపోతే అక్కడ రాకాసి మూకలు రాజ్యం చేస్తాయి. ఇలా న్యాయం ఆలస్యమైతే మరిన్ని ఇంటి దీపాలు ఆరిపోతాయి. ఇది కేవలం బంగ్లాదేశ్ సమస్య కాదు, ఇస్లామిక్ కంట్రీస్లో మానవత్వానికి ఎదురవుతున్నటువంటి సవాల్. ఈ మతోన్మాదం నుంచి, ఈ ఉగ్రవాదం నుంచి యావత్ ప్రపంచానికే ముప్పు పొంచి ఉన్నది అన్నది తిరుగులేని సత్యం. దీని నుంచి మానవజాతికి విముక్తి ఎలా, ఎప్పుడు లభిస్తుందో చూడాలి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.